అయిపోయింది.
ఆ.
అది గాలికి తాడు తెగిపోయింది, కింద పడిపోయింది.
ఆ, ఇప్పుడు వెళ్ళి తీద్దామన్నా అవ్వదు కదా, కిప్పులో ఉన్న గాలి అవి కూడా తడిసిపోతాయి పొద్దున.
హలో అందరికీ, ఇది నిన్న రాత్రి తీసిన వీడియో. నైట్ పదకొండున్నర ఆ టైంలో అయితే మాత్రం విపరీతమైన గాలి. మీరే వినండి సౌండ్స్ ఎలా వస్తున్నాయో. ఇంకా మా వారిని నేనైతే ఫస్ట్ బయటకు వచ్చి అయితే చూసాము, ఏంటి ఇంత గాలి వేస్తుందని చెప్పి. ఇంకా గాలి ఎక్కువ వేస్తుందని చెప్పి లోపలికైతే వెళ్ళిపోయాము. ఇంకా మేము ఏం మాట్లాడుకుంటున్నామంటే, మేడ మీద అయితే బట్టలు అయితే వేసాను, అవైతే తీసుకొచ్చేద్దామని నేను వద్దని మా వారు అయినా సరే మాట వినకుండా ఫస్ట్ అయితే వెళ్ళి చూశాను. తాడైతే తెగిపోయింది, బట్టలు తీయడానికి అయితే అస్సలు అవ్వలేదని చెప్పి అన్ని కూడా కుప్పగా అయితే వేసేసాను. వర్షం రాదనుకున్నాను, ఈలోపే వర్షం అయితే వచ్చి ఇంకా బట్టలన్నీ అయితే తడిచిపోయేవి. ఇంకా బట్టలు తీయడానికి అయితే మేడ మీదకి అయితే వచ్చేసాను. ఇంకా మా ఇంటికి ఎదురుగా ఆపోజిట్ లో ఒక ఇల్లు కనిపిస్తుంది కదా, చూడడానికి అచ్చం దయ్యం సినిమాలో ఇల్లులు ఉంటాయి కదా అలా అయితే ఉంది. వాళ్ళ ఇంట్లో లైట్ అయితే అలా ఉందన్నమాట, మీరే చూడండి. ఇంకా బట్టలన్నీ అయితే త్వరగా త్వరగా తీసుకొచ్చేసి ఇంకా టబ్బులో అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ చూడొచ్చులే వాటి పని అని చెప్పి. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే బట్టల పైనే పెట్టుకున్నాను. ఇంకా మా బట్టలన్నీ చూడండి ఇంకా ఎలా తయారయ్యాయో, ఇంకా మొత్తం బురద బురదగా ఉన్నాయి. దానికి తోడు ఏమైందంటే నిన్న డ్రమ్లో వాటర్ సగం వాడేసి అయితే ఇంక మూత పెట్టకుండా వదిలేసాను. అందులో అయితే సబ్బు అయితే పడిపోయి మొత్తం కరిగిపోయి ఈ చిన్న ముక్క మిగిలిందనమాట. ఇంక ఈ రోజు మార్నింగ్ ఆ సబ్బు నీళ్ళతో బట్టలన్నీ అయితే నీట్గా అయితే ఉతికేసాను. నాకు ఇప్పుడే అనిపించింది, అనుకున్నది ఒకటి అయినది ఒకటేనంటే ఇదేనేమో మరి, మీరే చెప్పండి.